తాజాంశాన్ని చూస్తున్నాం. సీబీఐ ఈడీ కేసులకు సంబంధించి పదేళ్లుగా బెయిల్ పై ఉన్న వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారంటూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ D Y చంద్రచూడ్ కు పురందేశ్వరి లేఖ రాశారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి అధికార దుర్వినియోగంపై సీజేఐకి పురందేశ్వరి రాసిన లేఖలోని సారాంశం ఏంటి?
శ్వేత, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కొద్దిసేపటి క్రితం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి లేఖ రాయడం జరిగింది. ఇందులో వైకాపాకు సంబంధించిన రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి అధికార దుర్వినియోగం చేస్తున్నారని, అలాగే తనపై ఉన్న సీబీఐ ఈడీ కేసుల విషయంలో పదేళ్లుగా బెయిల్పై కొనసాగించడం ద్వారా న్యాయ వ్యవస్థలో న్యాయం జరగకుండా నిరోధించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దీని మీద సమగ్ర విచారణ జరపాలి అని ఆ లేఖలో అభ్యర్థించడం జరిగింది. దీంతో పాటు ఐదు పత్రాలను ఈ లేఖ జత చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ లేఖలో ప్రధానంగా ప్రస్తావించిన అంశాలను పరిశీలిస్తే అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అలాగే రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి పదేళ్లుగా బెయిల్లో కొనసాగుతున్నారు. అలాగే ప్రజా జీవితాలను ప్రతికూలంగా ప్రభావితం చేస్తూ ఉన్నత పదవులు అనుసరిస్తూ అనుభవిస్తున్నారని చెప్పి ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. బీజేపీ AP రాష్ట్ర అధ్యక్షురాలుగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు పర్యటిస్తున్న సందర్భంలో ఆ భయంతో జీవిస్తున్న ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఫిర్యాదులు తనకు అందుతున్నాయని కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ప్రధాన దర్యాప్తు సంస్థలైనటువంటి సీబీఐ, IT, ED వాళ్ళపై దాఖలు చేసిన ప్రతి కేసులోనూ విచారణ జరగకుండా కావాలని ఆలస్యం చేస్తూ నిరోధిస్తున్నారు. అలాగే న్యాయ వ్యవస్థలో విధానపరమైన అంతరాలన్నింటినీ పదే పదే వాడుకుంటూ విచారణలో వాయిదా వేయించుకోవడం, విచారణకు హాజరు కాకపోవడం, అలాగే కేసులు అపరిమిత కాలంలో పెండింగ్ లో ఉంచడం ద్వారా ప్రయోజనం పొందుతున్నారు. ప్రజలకు జరగాల్సిన న్యాయంలో కూడా ఆలస్యం అవుతోందని ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. విజయసాయిరెడ్డి మీద ఐపీసీ కింద నమోదైనటువంటి కేసుల వివరాలను కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. మోసం చేయడం, అనైతికంగా ఆస్తులు సంపాదించడం, సంపాదన సమకూర్చునే విధంగా ప్రేరేపించడం వంటి పదకొండు అభియోగాలు I P C section I P C section four twenty కింద కూడా పదకొండు అభియోగాలు నమోదయ్యాయని లేఖలో ప్రస్తావించడం జరిగింది. నేరపూరిత కుట్రకు సంబంధించి శిక్షకు సంబంధించిన పదకొండు అభియోగాలు I P C section one twenty B కింద కూడా కేసులు నమోదయ్యాయి. అలాగే మోసం చేయడం కోసం ఫోర్జరీకి సంబంధించిన ఆరు అభియోగాలు I P C section four sixty eight కింద కూడా నమోదయ్యాయి. అలాగే పబ్లిక్ సర్వెంట్ లేదా బ్యాంకులు లేదా వ్యాపారి లేదా ఏజెన్సీ ద్వారా నేరపూరిత విశ్వాస ఉల్లంఘనకు సంబంధించి రెండు అభియోగాలు ఐపీసీ కూడా నమోదయ్యాయి ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. నకిలీ పత్రాలు, ఎలక్ట్రానిక్ రికార్డులను అసలైనవిగా ఉపయోగించేందుకు కూడా రెండు అభియోగాలు నమోదయ్యాయి. అలాగే ఖాతా తప్పుడు సమాచారం ఇచ్చినందుకు ఒక అభియోగం నమోదైంది అని విజయసాయిరెడ్డి సంబంధించినటువంటి కేసులను ప్రస్తావించారు. కుట్రపూరిత ఆలోచనలు సిమ్మిని భంగి చేయగలే సామర్థ్యాలు పరిధిని కూడా ఇది తెలియజేస్తున్నాయని కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. అలాగే బెయిల్ పిటిషన్ పై వాదనల సందర్భంగా ప్రాసిక్యూషన్ కోర్టు తెలిపిన వివరాల ప్రకారం విదేశాల నుంచి జగతీ పబ్లికేషన్ లోకి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి చెందిన వారి తాలూకా పెట్టుబడులు పెట్టి నల్లధనాన్ని తెల్లగా మార్చడంలో విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషించారు అని పెట్టి ఈ లేఖలో పేర్కొనడం జరిగింది. ఆరు దేశాలకు సంబంధించినటువంటి రొగాటరీ లేఖలో అంటే ఏదైతే విదేశాల నుంచి సమాధానం తెప్పించుకున్నటువంటి లేఖల్లో కూడా ట్రయల్ తో సహా దర్యాప్తుని ఎలా ప్రభావితం చేయాలి, విజయసాయిరెడ్డి చేయగలరు అని కూడా ఈ లేఖలో పొందుపరచడం జరిగింది. వివేకానంద రెడ్డి కడప ఎంపీగా జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో నమోదైన అక్రమాస్తుల కేసులో రెండో నిందితుడిగా విజయసాయిరెడ్డి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పన్నెండు ఏప్రిల్లో ప్రత్యేక కోర్టు ద్వారా బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో విజయసాయిరెడ్డిని సీబీఐ కింగ్ పిన్ గా కూడా ఆ కేసు సంబంధించిన అంశాల్లో పేర్కొనడం జరిగిందని కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ లేఖతో పాటు ఐదు కీలకమైనటువంటి ఆధారాలకు సంబంధించిన వివరాలను కూడా ఇందులో ప్రస్తావించారు. అలాగే విశాఖపట్నం సమీపంలో భీమిలిలో అక్రమ మార్గాల్లో భూముల్ని రాబట్టుకునేందుకు దాదాపు నూట పదిహేడు నూట డెబ్బై ఏడు కోట్లకు పైగా విజయసాయిరెడ్డి తన కుమార్తె కంపెనీకి సంబంధించి యాభై ఏడు కోట్ల రూపాయల నామమాత్రం చెల్లింపులతోనే భూములు కొనుగోలు చేశారు అనే విషయాలకు సంబంధించిన ఆధారాలను కూడా అందులో ప్రస్తావించడం జరిగింది. మొత్తం ఐదు పత్రాలను తన లేఖతో పాటు జత చేశారు. ఇందులో విజయసాయిరెడ్డి మీద నమోదైనటువంటి అన్ని కేసుల వివరాలు ఉన్నాయి. అలాగే AP మద్యం కుంభకోణంపై కేంద్ర మంత్రికి రాసినటువంటి లేఖను కూడా చేయడం జరిగింది. కేసులకు సంబంధించి IT commissioner కి ఇచ్చిన లేఖ, వివేకానంద హత్య సమయంలో తప్పుదారి పట్టించేలా ఆయన చేసిన ఉద్దేశపూర్వక ప్రసంగాలను, విశాఖపట్నంలో విజయసాయి భూ కుంభకోణాలకు సంబంధించి మీడియాలో వచ్చిన కథనాల వివరాలను కూడా జత చేయడం జరిగింది. అలాగే తాను బహిరంగంగా కనిపించకుండా ఉండేలా విజయసాయి ప్రసంగాలు తను బెదిరిస్తున్నాయి అనే విషయాన్ని కూడా పురంధరేశ్వరి తన లేఖ ద్వారా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి దృష్టికి తీసుకురావడం జరిగింది. శ్వేత.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.